పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు బలైపోవాలా? స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు రక్తం చిందించాలా? నిత్య జీవానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు బలి అవసరం ఏంటని అని చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు. చాలా మంది ఆలోచనలు ఈ విధంగా కలిగి ఉన్నారు. ప్రియమైన వారులారా, మీకు ఉదాహరణకి ఈ రోజు మనము ఈ భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాల భూమి మీద బ్రతుకుతున్న మనకు మరి ఈ సృష్టి యావత్తు కూడా బలైపోతుందని ఎవరు గ్రహిస్తున్నారు? ప్రియమైన వారులారా, ఒక సూర్యుని చూడగలిగితే శాస్త్రవేత్తల ప్రకారం పదిహేను వందల కోట్ల సంవత్సరాలు అయ్యిందని చెప్తున్నారు. మరి అప్పటి నుండి ఎప్పటి వరకు కూడా తన వెలుగునిస్తూ మన కొరకు బలైపోతుంది. అలాగే చంద్రుడు, నక్షత్రాలు తన వెలుగును ప్రకాశింపడానికి మన కొరకు పదిహేను వందల కోట్ల సంవత్సరాల నుండి బలి అయిపోతూనే ఉంటున్నాయి. ఒక కోడిని చూస్తే, ఒక మేకను చూస్తే, ఒక గొర్రెను చూస్తే మనకు తినడానికి ఆహారంగా మారిపోతున్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మన కొరకు బలైపోతున్నాయి. మనం బ్రతకాలంటే మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు చనిపోవాలి. మనం ఉదయం లేవగానే ఎన్నో ఆహార పదార్థాలు, పళ్ళు, ఎన్నో రుచి రుచి ఆహారాలు తింటున్నాం. మరి అవన్నీ బలైపోతే గాని మనం బ్రతకగలము. మనం ఉదయం లేవగానే మరి మధ్యాహ్నం భోజనం, అలాగే రాత్రి భోజనం, ఉదయం టిఫిను, ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? మరి దేవుడు కలుగు చేసినవి కావా? ఈ ప్రకృతి కాదా? మరి ప్రకృతిలో మనం అన్నిటి కూడా బలైపోతున్నాయి. ఒక మొక్క బలైపోతుంది, ఒక కారగాయల మొక్క బలైపోతుంది, ఒక పువ్వులు బలైపోతున్నాయి, అన్ని బలైపోతున్నాయి. ఎవరి కోసం? మన కోసం. దేవుడు ఒక మాట చెప్పాడండి. ఈ భూమి మీద మనుషులందరికీ ఒక మాట చెప్తున్నాడు. మరి సముద్రంలో చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద పాకే జీవిత జీవిని ఏలుడని వారితో చెప్పాడు. మన కొరకు ఈ సృష్టి యావత్తు మన కోసం చేశాడు. నీకేం కావాలి నాయన? కావాలా గాలి కావాలా? గాలి పీల్చుకో. భూమి మీద నువ్వు బ్రతకడానికి భూమిని కలుగు చేశాను. నువ్వు తినడానికి ఎన్నో రుచి రుచుల ఆహార పదార్థాలు కలుగు చేశాను. నువ్వు తినడానికి ఆ మరి ఆ మంచి మాంసాన్ని, కోడిని, మేకాన్ని బలి చేశాను. పువ్వులు కోసుకో, ఒక పళ్ళు తిను అని ఇలాంటివి దేవుడు మన కొరకు కలుగు చేశాడు. ఎందుకు కలుగు చేశాడు? మనం తిని తాగి పడుకోవడానికి కాదండి. మన ఇష్టానుసారంగా మనం బతకడానికి కాదు. మన జీవితం మన ఇష్టానుసారం బతకడానికి వీలు లేదు. ఇస్తున్నాడంటే దాని యొక్క ప్రణాళిక ఉంది. దేవుడు మనల్ని జగత్తు పునాది వేయక మునిపే తన సంకల్పం మనలో ఏర్పరచుకున్నాడు. నువ్వు పరిశుద్ధుడిగా, నిర్దోషిగా దేవుడి దగ్గర రావాలని కోరుకుంటున్నాడు. దేవుని యొక్క సంకల్పాన్ని, ఆయన ఆలోచనల్ని ఈ భూమి మీద నువ్వు తన కుమారుడిగా నిరూపించుకోవాలి. కానీ ఈ భూమి మీద మనిషి మరి దేవుడు సృష్టించిన ప్రతి వస్తువుని కూడా తింటూ తేరగా అనుభవిస్తున్నాడు. మరి అన్నిటి మన బలైపోతున్నాయి, మన కోసం బలైపోతున్నాయి. అవి బలైపోతేనే మనం బతకగలము. ప్రియమైన వారు, మనం ఉదయం లేవగానే నీరు తాగల బతకగలమా? ఆహారం తినకంటే మనం బతకగలమా? గాలి పీల్చుకోకుండా మనం బతకగలమా? బ్రతకలేము. అవి బలైతేనే మనం బ్రతకగలము. ఇది ఎంత వాస్తవమో ఈ లోకానికి ఎంత వాస్తవమో అలాగే పరలోకానికి, మోక్షానికి, వైకుంఠానికి, స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు కూడా బలి అవసరమే. ఒకప్పుడు దేవుడు మానవ పాప పరిహార్థం కోసము మేకలను, గొర్రెలను బలిగా ఇచ్చేవారు. అమాయక జంతువులని, నోరు లేని జంతువులు బలి ఇచ్చినప్పుడు, వాటిని చూసినప్పుడు ఒక తన హృదయం మార్చుకుంటాడేమో. మనం చూడగలుగుతాము, కోడిని మేకను కోసేటప్పుడు అది కాళ్ళు కాళ్ళు ఎంతో తన్నుకుని చస్తుంటుంది, కళ్ళు బైర్లు గమ్ముతుంటాయి, రక్తం చిందుతుంటాయి. వీటిని చూసినప్పుడు అయ్యో మన పాపం నిమిత్తం ఆ ఈ జంతువులు బలైపోవాలా అని ఒకవేళ మనసు హృదయం మారుతుందేమో అని దేవుడు ఒకప్పుడు మరి గొర్రెలని మేకలని బలిగా ఇచ్చేవారు. కానీ పాపము చేయడము, బలి ఇవ్వడం, పాపము చేయడం, కోడిని కోయడం, పాపము చేయడం, గొర్రెని కోయడం, ఇలాగ ఏటాట పాపాలు పెరిగిపోతున్నాయి తప్ప పాప నివారణ జరగట్లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, గొర్రెల యొక్క మేకల యొక్క పాపం తీసివేసుట అసాధ్యము. కాబట్టి మానవాళిని రక్షించడానికి పాప నివారణ జరగాలంటే ఒకేసారి బలైపోవాలని దేవుడు సంకల్పము తన ప్రియకుమారుని ద్వారా నెరవేర్చాడు. నేటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి రావడానికి కారణం ఏంటంటే మానవ జాతిని రక్షించడానికి, మానవ పాప పరిహార్థ బలికి బలిని పాపం నుండి విమోచించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వీరి లోకానికి దేవుడే తన కుమారుని, తొలిచూలు కుమారుణ్ణి మనల్ని ప్రేమించాడు. అంతకంటే ఎక్కువగా మన ఆయన కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించి తన తొలిచూలు కుమారుని బలిగా ఇచ్చాడు. మనందరినీ కాపాడడానికి, మనందరినీ పాప నివారణ జరగాలని, మనందరినీ కూడా మోక్షానికి నడిపించాలని, నిత్య రాజ్యాన్ని నడిపించాలంటే మోక్షదాత కావాలి, రక్తదాత కావాలి. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడే ఉండాలి. ఈ భూమి మీద నీతిమంతుడు ఒక్కడు లేడు. దేవుడు యొక్క అనుగ్రహం పొందలేకపోతున్నారు. ఆ దేవుడు వెతికివాడు ఒక్కడు లేడు, మేలు చేయుచుండి వాడు ఒక్కడు లేడు. కాబట్టి పాప నివారణ ద్వారా జరగకపోతే భయంకరమైన పాతాళానికి వెళ్ళిపోతున్నారు, ఆరిని అగ్నిలోకి వెళ్ళిపోతున్నారు, వేదన కరస్థలంలోకి వెళ్ళిపోతున్నారు. యుగ యుగాల తరతరాలు ఆ వేదన కరస్థలంలో ఈ పాపం వల్ల మండిపోతున్నారని మన తను పుట్టించిన కన్న తండ్రి వేదనతో తన కుమారుడిని తొలిచూరు కుమారుడు బలిగా ఇచ్చాడు. యేసుక్రీస్తు వారి లోకాన్ని పంపించి ఎటువంటి పాపము లేకపోయినా, ఆయన ఎటువంటి దోషము లేకపోయినా మన కొరకు రక్తాన్ని చిందించాడు, ప్రాణ త్యాగం చేశాడు, మన కొరకు రక్తం కార్చాడు ఆయన. కాబట్టి ప్రియమైన మరి చింతపల్లి గ్రామ ప్రజలారా, పరలోకానికి వెళ్ళాలంటే బలి అవసరము. పాపం వల్ల వచ్చే జీతం మరణం, అదే భయంకరమైన పాతాళ లోకం. ఆ పాతాళ లోకానికి వెళ్లకుండా ఉండాలంటే యేసుక్రీస్తు ఒక్కటే మార్గం. ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయనే మార్గం. పరలోకానికి వెళ్ళాలంటే దారి మన యేసుక్రీస్తు వారే. ఆయన ద్వారా మీరు పరలోకానికి వెళ్తారు. ప్రియమైన వారులారా, మనం ఈ లోకంలో ఉన్నాము. ఈ దేహాన్ని చూసి మురిసిపోకండి. ఈ దేహము ఒక యాత్రగా వచ్చింది. ఏదో రోజు ఇది ముగించేస్తుంది, ఏదో రోజు ఇది మట్టిలో కలిసిపోతుంది. కానీ నిన్ను నువ్వు జీవింపిస్తేస్తుంది, నివసిస్తుంది, నిన్ను బతికిస్తుంది.
నిన్ను ఇలాగా వివిధ విధంగా నడిపిస్తున్న ఆత్మ గురించి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఆత్మ ఎక్కడికి వెళ్ళాలనేది ఏ పాఠశాలలో కానీ, ఏ యూనివర్సిటీలో కానీ, మానవ యొక్క జీవిత చరిత్ర కానీ, ఆత్మ సంబంధమైన విషయాలు కానీ ఎక్కడ చెప్పలేరు. కానీ దేవుడు చెప్పాడు కాబట్టి ప్రియమైన వారులారా, మన ఆత్మ పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ద్వారా వెళ్ళాలి. మీరందరూ కూడా పరలోకానికి రాజ్యానికి చేరుకోవాలంటే యేసుక్రీస్తు ద్వారా చేరాలి. కాబట్టి మీరందరూ కూడా యేసుక్రీస్తుని ఎవరో తెలుసుకోండి, అంగీకరించండి. దేవుడి లోకానికి మీరు అందరూ వెళ్ళాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను.